Hello friends, welcome to Free Jobs Education Information ఛానల్కి. ఫ్రెండ్స్, సిఎస్ఐఆర్ ఎన్జిఆర్ఐ ఎన్జిఆర్ఐలో న్యూ జాబ్ నోటిఫికేషన్ అయితే వచ్చింది. సో ఈ కంప్లీట్ డీటెయిల్ కోసం వీడియోని చివరి వరకు చూడండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆ గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. సో ఇక్కడ మీరు చూస్తున్నారు సిఎస్ఐఆర్ ఎన్జిఆర్ఐ వెబ్సైట్. సో ఈ వెబ్సైట్లో మీకు న్యూ నోటిఫికేషన్ జాబ్స్ అయితే వచ్చింది. సో ఈ వెబ్సైట్ లింక్ నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, అక్కడి నుంచి మీరు ఈ జాబ్ డీటెయిల్ అనేది చూసుకోవచ్చు. సో ఇక్కడ walk in interview for the project personnel positions advertisement number ఇచ్చారు. పబ్లిష్ డేట్ వచ్చేసి ఐదో తారీఖున ఇచ్చారు. సో ఇది అడ్వర్టైజ్మెంట్, అప్లికేషన్ ఫామ్ రెండు ఇచ్చారు. సో అడ్వర్టైజ్మెంట్ డీటెయిల్స్ ఏంటో చూద్దాం. సో ఇది అడ్వర్టైజ్మెంట్ డీటెయిల్స్ పీడిఎఫ్ ఫార్మేట్లో ఉంటుంది. So C S R I National Geophysical Research Institute, Uppal, Hyderabad. So ఇక్కడ పోస్టులు వచ్చేసి డిఫరెంట్ పోస్టులు ఉంటాయి. అంటే ఇవి టెంపరీ పోస్టులు, ఇవి ప్రాజెక్టు పోస్టులు అంటారు. ప్రాజెక్టు టెన్యూర్ బేస్ మీద ఉంటుంది. సో ఇక్కడ మీకు డేట్ ఆఫ్ ఇంటర్వ్యూ వచ్చేసి ఎనిమిదో తారీఖున ఇంటర్వ్యూస్ అయినా ఉన్నాయి. అంటే మీకు ఈ రోజునే ఇంటర్వ్యూస్ స్టార్ట్ అవుతున్నాయి. సో ఎనిమిదో తారీఖున ఒక డేట్లో ఒక ఇంటర్వ్యూ ఉంటుంది. అలాగే ఈ డిఫరెంట్ డేట్స్ ఉంటాయి, అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ ప్రాజెక్ట్స్ కూడా ఏ ప్రాజెక్ట్లో ఈ పోస్ట్ ఉన్నదని చెప్పేసి ఇచ్చారు. అలాగే టైటిల్ ఆఫ్ ప్రాజెక్ట్ ఇచ్చారు. నెక్స్ట్ పొజిషన్ ఏంటంటే జాబ్ పొజిషన్ వచ్చేసి ప్రాజెక్ట్ అసిస్టెంట్, ఇది టూ లెవెల్ టూ అంటారు. నెంబర్ ఆఫ్ పొజిషన్స్ వచ్చి ఒకటే పోస్ట్ ఉంది. క్వాలిఫికేషన్ వచ్చేసి M S C, M S C Tech, M Tech in geology, applied geology, earth sciences equivalent అని ఇచ్చారు. ఇక డిజైరబుల్ వచ్చేసి ఫీల్డ్ వర్క్, కంప్యూటర్ నాలెడ్జ్ ఇవన్నీ ఉండాలి, if any అని ఇచ్చారు. సో ఇందులో ఏదన్నా ఉండొచ్చు. అలాగే జాబ్ రిక్వైర్మెంట్ ఏముంటుందంటే ఇక్కడ మనకి ఫీల్డ్ వర్క్ అని ఇవన్నీ ఉంటాయి కదా, జనరల్గా మ్యాపింగ్ అని, జియో కెమిస్ట్రీ సంబంధించి, అలాగే జియో మోడలింగ్ గురించి ఇవన్నీ గురించి ఉంటుంది. ఇక ఇది ఎనిమిదో తారీఖు, అంటే ఈ రోజు ఇంటర్వ్యూ ఉంది. డైరెక్ట్ మీరు ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వచ్చు. ఇది వాక్ ఇన్ ఇంటర్వ్యూ. నెక్స్ట్ వచ్చేసి పద్దెనిమిదో తారీఖున మరో ఇంటర్వ్యూ అయితే ఉంది. ఇక్కడ పోస్ట్ వచ్చేసి ప్రాజెక్ట్ అసిస్టెంట్ ఒకటి. సో ఇది ప్రాజెక్టు ఎంఎల్పి ప్రాజెక్ట్లో జాబ్ అయితే ఉంటుంది. దీనికి వచ్చేసి S S C tenth I T I in chemical plant laboratory assistant అని అడుగుతున్నారు. సో ఇక్కడ వచ్చేసి మీకు helping in conducting laboratory work.
So maintenance of laboratory chemical instrument and glassware. So దీనికి సంబంధించింది ఇది. ఇక్కడ టెన్త్ క్లాస్ ఉంటే సరిపోతుంది. ప్రాజెక్టు అసిస్టెంట్ లెవెల్ వన్ ఇది, ప్లస్ ఐటీఐ ఉండాలి. టెన్త్ ప్లస్ ఐటీఐ మీద ఇది వన్ ఇయర్ ఉంటుంది. ఇక్కడ పైన పోస్ట్ వచ్చేటప్పటికి ఇది March two thousand twenty six వరకు ఉంటుంది. టెన్యూర్ అన్నమాట. టెన్యూర్ అంటే జాబ్ అప్పటి వరకు ఉంటుంది. అదే రోజున అంటే పద్దెనిమిదో తారీఖున సో డిసెంబర్ రెండు వేల ఇరవై ఆరు వరకు ఉంది ఇది. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి ఎస్ఎస్పి అంటారు. ప్రాజెక్ట్ అసిస్టెంట్ టూ ఒక పోస్ట్ అయితే ఉంది. B S c with mathematics, physics, chemistry, geology, B S c with computer science అయితే ఉండాలి. సేమ్ పద్దెనిమిదో తారీఖున ఇంకొక పోస్ట్ ఉంది, వన్ ఇయర్ అని ఇచ్చారు, అది ప్రాజెక్ట్ ఇవ్వలేదు. అలాగే డిస్పెన్సరీలో సో జాబ్ అయితే ఉంది. ఇది ప్రాజెక్ట్ అసిస్టెంట్ టూ ఇది B S c in nursing, three years diploma in general nursing and midwifery చేసి ఉండాలి. ఒక పోస్ట్ అయితే ఉంది. డిజరబుల్ క్వాలిఫికేషన్ ఎంఎస్సి నర్సింగ్ ఉన్నా బెటర్ అంటున్నారు. ఇక పద్దెనిమిదో తారీఖున సేమ్ ఒకటే పోస్ట్ ఉంది, అది కూడా వన్ ఇయర్ దీనికి కూడా వ్యాలిడిటీ. ఇది కూడా డిస్పెన్సరీలో ప్రాజెక్ట్ అసిస్టెంట్ టూ, ఇది కూడా ఒక పోస్ట్ అయితే ఉంది. ఇది మాస్టర్ ఇన్ ఫిజియోథెరపీ, అంటే ఫిజియోథెరపీ సంబంధించిన వాళ్ళని అడుగుతున్నారు. అంటే బ్యాచిలర్ ఫిజియోథెరపీ ఉన్నా ఓకే, మాస్టర్ ఉన్నా ఓకే, లేదంటే three years diploma in physiotherapy ఉన్నా ఓకే. ఇక నెక్స్ట్ వచ్చేటప్పటికి పంతొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. సో ఇదే పంతొమ్మిదో తారీఖున ఇంకొకటి ఉంది, రెండు వేల ఇరవై ఎనిమిది వరకు ఉంది ఇది ప్రాజెక్ట్ వచ్చేసి. సో ప్రాజెక్టు అసోసియేట్ ఒక పోస్ట్ అవుతుంది. M S c, M S c tech, M Tech, M S c, M S in geophysics, applied geophysics ఈ సబ్జెక్ట్ మీద కన్సిడర్ అడుగుతున్నారు. సో మీరు కూడా చెక్ చేసుకోగలరు. ఈ పంతొమ్మిదో తారీఖున వచ్చేసి మార్చ్ రెండు వేల ఇరవై ఐదు వరకు ప్రాజెక్ట్ ఉంటుంది. సో ప్రాజెక్ట్ అసోసియేట్ పోస్ట్ ఒకటైతే ఉంది. M S c, M S c tech, M Tech, M S integrated in geophysics, applied geochemistry, marine geophysics, geology, అలాగే అప్లైడ్ జియాలజీ, మెరైన్ జియాలజీ ఇవన్నీ ఇచ్చారు. సో ఈ క్వాలిఫికేషన్ ఉంటే అప్లై చేసుకోవచ్చు, ఈ క్వాలిఫికేషన్స్ ఉంటే అప్లై చేసుకోవచ్చు. అలాగే పంతొమ్మిదో తారీఖున ఇది డిసెంబర్ రెండు వేల ఇరవై ఏడు వరకు ఉంది. ఇది ప్రాజెక్ట్ సైంటిస్ట్ పోస్ట్ అయితే ఒకటి ఉంది. P H D in geophysics, earth science equivalent మీద ఉన్నది. నెక్స్ట్ వచ్చి ఇరవై తారీఖున ఇంటర్వ్యూ ఉంది. సో మార్చ్ రెండు వేల ఇరవై ఆరు వరకు ఉంది. ప్రాజెక్ట్ అసోసియేట్ వన్ ఇది ఎంఎస్సి, ఎంఎస్ టెక్ వీటి మీద ఈ సబ్జెక్ట్ మీద మీకు పోస్ట్ అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇరవై తారీఖున ఇది కూడా రెండు వేల ఇరవై ఆరు మార్చ్ వరకు ఉంది. Project associate one, project associate one రెండు ఇక్కడ సబ్జెక్ట్ మీద ఇచ్చారు, ఒక పోస్ట్ అయితే ఉంది. సో ఇది కూడా ఎంఎస్సి ఉండాలి. ఇరవై తారీఖున ఇంకొక ఇంటర్వ్యూ ఉంది, ఇది కూడా డిసెంబర్ రెండు వేల ఇరవై ఆరు వరకు ఉంది. సో ప్రాజెక్టు అసోసియేట్ వన్ అయితే ఉంది పోస్టు, ఎంఎస్సి ఉండాలి. సో ఇవి కంప్లీట్ డీటెయిల్స్ ఇక్కడ ఇచ్చారు చూడండి. అప్పర్ ఏజ్ లిమిట్ ఇవన్నీ. సో మనకి సాలరీ ఎంత వస్తుందని ప్రాజెక్ట్ అసిస్టెంట్ లెవెల్కి వచ్చి పద్దెనిమిది వేలు ప్లస్ హెచ్ఆర్ఏ ఇస్తారు. Age limit thirty five years ఇచ్చారు. ఇక ఏజ్ రిలాక్సేషన్ అనేది five years, three years, ten years కామన్గా ఉంటుంది కాబట్టి చెక్ చేసుకోవచ్చు. ఇక ప్రాజెక్ట్ అసిస్టెంట్ లెవెల్ టూ వచ్చి ఇరవై వేలు ప్లస్ హెచ్ఆర్ఏ ఇస్తారు. ప్రాజెక్ట్ అసోసియేట్ వన్ వచ్చేసి ఇరవై ఐదు వేలు. అలాగే ఇక్కడ ముప్పై ఒకటి ఇచ్చారు, ఎందుకంటే ఇక్కడ మీకు క్వాలిఫికేషన్ హయ్యర్ క్వాలిఫికేషన్ ఉంటే థర్టీ వన్ దాకా వస్తుంది, ప్లస్ హెచ్ఆర్ఏ వస్తుంది. ప్రాజెక్ట్ అసోసియేట్ ఇది కూడా అంతే, ఇరవై ఎనిమిది వేలు జనరల్గా ఉంటుంది, ముప్పై ఐదు వేలు హయ్యర్ క్వాలిఫికేషన్ ఉంటే ఇస్తారు. ప్రాజెక్ట్ సైంటిస్ట్కి వచ్చి యాభై ఆరు వేలు ఇస్తారు, ప్లస్ హెచ్ఆర్ఏ ఇస్తారు. సో ఇవేంటంటే సెంట్రల్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్, బట్ ఏంటంటే టెన్యూర్ అనేది ఉంటుంది, ఆ టెన్యూర్ వరకు తీసుకుంటారు. ఇక్కడ ఇచ్చారు చూడండి, ఈ థర్టీ వన్ థౌజండ్ ఎక్స్ట్రా ఎందుకు ఇస్తారు అనేది ఇక్కడ ఇచ్చారు. ఈ ఇవి కానీ ఉంటే మీకు ఎక్స్ట్రా వస్తుంది, ఇవన్నీ మీరు చెక్ చేసుకోగలరు. అలాగే డేట్ ఆఫ్ ఇంటర్వ్యూ ఏదైతే ఉన్నాయో డేట్స్, అప్పుడు మీరు రిపోర్టింగ్ టైం వచ్చేసి ఎయిట్ థర్టీ నుంచి టెన్ ఏఎం వరకు మీరు అక్కడ వెన్యూ ఉండాలి. టెన్ తర్వాత ఎవరిని అలో చేయరు. తర్వాత వెన్యూ వచ్చేసి C S I R National Geophysical Research Institute, Uppal Road, Hyderabad. So ఇక్కడే ఇదే ఆఫీస్లో ఇదే డిపార్ట్మెంట్లో ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి the candidate who fulfils the criteria as on date of interview towards age, education qualification ఇవన్నీ కూడా ఏదైతే మెన్షన్ చేశారో అవన్నీ కూడా రిక్వైర్మెంట్ ఉండాలి. అలాగే రీసెంట్ పాస్పోర్ట్ సైజ్ ఫోటో తీసుకురావాలి. అలాగే S S T, O B C, E W S certificates, experience ఏదైనా ఉంటుంది, వాళ్ళు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్ తీసుకొని డైరెక్ట్ ఇంటర్వ్యూకి రావడమే. సో ఇక్కడ the candidate who are not able to attend the walk in interview on the above mention dates, they are required to send an email. So ఇక్కడ ఈమెయిల్ ఇచ్చారు, ఎవరైతే ఇంటర్వ్యూకి రాలేక ఉన్నారో వాళ్ళు ఈ ఈమెయిల్కి మీ నోటిఫికేషన్ ఇవన్నీ డీటెయిల్ ఏవైతే ఉన్నావో అవన్నీ కూడా ఈ మెయిల్ చేయొచ్చు అని ఇక్కడ ఇచ్చారు. అది ఎనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు లోపల చేయాలి, అంటే ఈ రోజే మీకు చేసేసేయాలి. సో సార్ చెక్ చేసుకోండి. అలాగే final semester year students who are awaiting results are not eligible, అంటే రిజల్ట్స్ వస్తాయని ఎదురు చూసేవాళ్ళు అటెండ్ అవ్వవసరం లేదని చెప్పి ఖచ్చితంగా చెప్తున్నారు. ఎన్ని ఫాల్స్ ఇన్ఫర్మేషన్ ఇవన్నీ కామన్గా ఉంటాయి. ఓకే, ఇక్కడ మీకు అప్లికేషన్ ఫామ్ ఇచ్చారు, దీన్ని మీరు డౌన్లోడ్ చేసుకొని సో జస్ట్ మీరు ఇలా డౌన్లోడ్ అనగానే డౌన్లోడ్ అయిపోతుంది. సో దీన్ని మీరు డౌన్లోడ్ చేసుకొని అక్కడ డైరెక్ట్ అక్కడికి వెళ్ళి ఫిల్ చేయొచ్చు మీరు, లేదంటే బిఫోర్ ఫిల్ చేసుకొని కూడా రావచ్చు. సో ఇది మీకు అప్లికేషన్ ఫాము. సో ఇదైతే అప్లికేషన్ ఫాము, దీన్ని డౌన్లోడ్ చేసుకోండి. ఇక్కడ సింపుల్గా ఉంటుంది. వాక్ ఇన్ ఇంటర్వ్యూ ఆన్ ఏ డేట్లో అయితే మీరు వెళ్తున్నారో మీ క్వాలిఫికేషన్ బట్టి అది.
సో అడ్వర్టైజ్మెంట్ నెంబర్ అయితే నోటిఫికేషన్లో ఉంటుంది అది. తర్వాత name name of the position, తర్వాత పోస్ట్ కోడ్, ఇవి రెండు మూడు రాసేసి candidate name, father name, date of birth, permanent address, address of correspondence, ఈ details, passport size photo. So ఇవన్నీ డీటెయిల్స్ కూడా మీరు ఫిల్ చేసేసి, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఇవన్నీ కూడా ఫిల్ చేసేసి ఆ రోజు మీరు ఇక్కడ ఇచ్చేటువంటి అటాచ్ చేసే copies of certificate single P D F అని అడుగుతున్నారు. సో మీరు ఆ రోజు ఈ కాపీస్ అన్ని తీసుకొని డైరెక్ట్ ఇంటర్వ్యూకి అటెండ్ అయిపోవడమే. ఆ రోజు అంటే ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది, బట్ గ్యాప్ ఉంది. ఈ రోజు ఎనిమిది పద్దెనిమిదో తారీఖు మళ్ళీ ఇంటర్వ్యూస్ కంటిన్యూ ఉన్నాయి. సో ఎవరైతే మీరు క్వాలిఫైడ్ ఉన్నారో ఇమీడియట్లీ సో వాకిన్ ఇంటర్వ్యూ ఇది ఎన్జిఆర్ఐ ఉప్పల్ రోడ్డు హబ్సిగూడలో ఉంటుంది. సో ఆలస్యం చేయకుండా మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే, క్వాలిఫికేషన్ ఉంటే ఇమీడియట్లీ వాకిన్ ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వండి. సో ఈ పోస్టులకి ఎవరైతే అటెండ్ అవుతున్నారో వాళ్ళకి ఆల్ the best చెప్తూ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you, thank you for watching.